హలో అండి, ఈ వీడియో చూస్తున్న ఏపీ మరియు తెలంగాణ విద్యార్థిని విద్యార్థులందరికీ నమస్కారం. ఈ వీడియోలో 6వ తరగతి తెలుగు యొక్క పాఠం పేరు, అలాగే పాఠాలన్నిటి యొక్క కవి పరిచయాలు మొత్తం ఈ ఒక్క వీడియోతోనే తెలుసుకోవచ్చు. ఇంతకుముందు వీడియోలో పాఠం పేరు, ప్రక్రియ, ఇతివృత్తం, రచయితల పేర్లను తెలుసుకున్నాము. ఇంకా ఎవరైనా ఆ వీడియో చూడకపోతే త్వరగా చూసేయండి. 6వ తరగతి నుండి మొదటి పాఠం అమ్మఒడి. అమ్మఒడి యొక్క కవి పరిచయం. కవి పేరు బాడిగ వెంకట నరసింహారావు. ఈయన జననం 15/8/1913 నుంచి మరణం 6/1/1994. ఈయన కృష్ణా జిల్లాలోని కౌతరంలో జన్మించారు. బాలరసాలు, పాలబడిపాటలు, ఆవు హరిశ్చంద్ర, బాలతనం, చిన్నారి లోకం, పూల బాలలు, ఋతువాణి వంటి 17 పుస్తకాలు పిల్లల కోసం ఈయన రాశారు. గుర్తుపెట్టుకోండి, 17 పుస్తకాలు పిల్లల కోసం రాశారు. బాలబంధుగా ప్రసిద్ధులు. బాల సాహిత్యాన్ని ఉద్యమ స్ఫూర్తితో వ్యాప్తి చేయడం తన జీవిత ధ్యేయంగా బివి నరసింహారావు పెట్టుకున్నారు. వింజమూరి లక్ష్మీ నరసింహారావు రాసిన అనార్కలి నాటకంలో అనార్కలి పాత్ర ధరించి అనార్కలి నరసింహారావుగా ఖ్యాతి గడించారు. ప్రస్తుత పాఠ్యభాగం బాలబంధు బివి నరసింహారావు సంపూర్ణ రచనలు రెండవ సంకలనంలోనిది. ఇదండి ఈ పాఠం యొక్క కవి పరిచయం. Next second lesson. రెండవ పాఠం పేరు తృప్తి. ఈ తృప్తి లెసన్ నుంచి కవి పరిచయం. కవి పేరు సత్యం శంకరమంచి. ఈయన కవి పరిచయం గురించి తెలుసుకుందాము. జననం 3వ తేదీ 3వ నెల సంవత్సరం 1937 నుంచి 21వ తేదీ 5వ నెల 1987వ సంవత్సరంన మరణించారు. ఈయన గుంటూరు జిల్లా అమరావతిలో జన్మించారు. అమరావతి కథలు, కార్తీక దీపాలు, కథా సంపుటాలు, రేపటి దారి, సీత స్వగతాలు, ఆఖరి ప్రేమలేఖ, ఎడారిలో కలువపూలు మొదలైన నవలలు. ఇవన్నీ నవలలు. హరిహర మహదేవ నాటకం, దిన వార పత్రికలలో అనేక వ్యాసాలు రాశారు. 1979లో అమరావతి కథలకు రాష్ట్ర సాహిత్య అకాడమీ పురస్కారం అందుకున్నారు. ఈ పాఠం సత్యం శంకరమంచి రాసిన అమరావతి కథలులోనిది. ఇదండి రెండవ పాఠం నుంచి సత్యం శంకరమంచి గారి కవి పరిచయం. ఇప్పుడు నెక్స్ట్ లెసన్. మూడవ పాఠం వచ్చేసి మా కొద్దీ తెల్లదొరతనం. ఈ పాఠం యొక్క కవి పరిచయం. కవి పేరు గరిమెళ్ళ సత్యనారాయణ.
మళ్ళీ చెప్తున్నాను, మా కొద్దీ తెల్లదొరతనం యొక్క కవి పేరు గరిమెళ్ళ సత్యనారాయణ. ఈయన జననం 14/7/1893 నుండి మరణం 18/12 నెల 1952 సంవత్సరంన ఈయన మరణించారు.
ఈయన శ్రీకాకుళం జిల్లా నరసన్నపేట తాలూకా గోనెపాడులో జన్మించారు. చూడండి, శ్రీకాకుళం జిల్లా నరసన్నపేట తాలూకా గోనెపాడులో జన్మించారు. ఈయన స్వాతంత్ర సమరయోధులు, కవి, రచయిత. 1921లో స్వరాజ్య గీతములు, 1923లో హరిజనుల పాటలు, 1926లో ఖండకావ్యాలు, భక్తి గీతాలు, బాలగీతాలు రాశారు. దండాలండోయి మేముండలేమండోయ్ బాబు. చూడండి, దండాలండోయి మేముండలేమండోయ్ బాబు, మా కొద్దీ తెల్లదొరతనము అనే గేయాలతో సామాన్య ప్రజల్లో సైతం స్వాతంత్ర ఉద్యమ ఉత్తేజాన్ని, చైతన్యాన్ని కలిగించిన జాతీయ కవి. దేశభక్తి కవితలు రాసి జైలు శిక్ష అనుభవించిన వారిలో మొదటివారు గరిమెళ్ళ. అంతేనండి, ఈ పాఠం నుంచి కవి పరిచయం పూర్తయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ లెసన్, నాలుగవ పాఠం పేరు సమయస్ఫూర్తి. ఈ సమయస్ఫూర్తి నుంచి కవి పరిచయం. కవి యొక్క పేరు కందుకూరి వీరేశలింగం. ఈయన జననం 16/4/1848 నుండి మరణం 27/5/1919 వరకు. ఈయన రాజమండ్రిలో జన్మించారు. రాజశేఖర చరిత్రము, సత్యరాజ పూర్వదేశ యాత్రలు, హాస్య సంజీవని, సతీహిత బోధిని, ఆంధ్ర కవుల చరిత్ర మొదలైనవి వీరి రచనలు. వీరు సంఘ సంస్కర్త, నవయుగ వైతాళికులు, విద్యావేత్త, గద్య తిక్కన ఆయన బిరుదు. ఈ పాఠానికి మూలం కందుకూరి వీరేశలింగం అనువదించిన పంచతంత్ర కథలలోని విగ్రహం అనే భాగంలోని కథ. ఈ పాఠం నుండి కవి పరిచయం పూర్తయిపోయింది. నెక్స్ట్ లెసన్, ఐదవ పాఠం మన మహనీయులు ఉపవాచకం నుంచి తీసుకోబడిన లెసన్ మన మహనీయులు. ఈ పాఠంలో అమరజీవి పొట్టి శ్రీరాములు గారి గురించి ఉన్నది. ఇప్పుడు ఈయన గురించి కొంత తెలుసుకుందాము. ఇక్కడ రచయిత, రచయితల బృందం.
ఈ లెసన్ నుండి పొట్టి శ్రీరాములు గారి గురించి తెలుసుకుందాం. పొట్టి శ్రీరాములు పూర్వీకులు ఒకప్పటి నెల్లూరు జిల్లా కనిగిరి, ప్రస్తుతం ప్రకాశం జిల్లా ప్రాంతీయులు. వ్యాపారరీత్యా మద్రాసులో స్థిరపడ్డారు. శ్రీరాములు గారు గురవయ్య, మహాలక్ష్మమ్మ దంపతులకు మద్రాసులో 16/3/1901న జన్మించారు. మద్రాసు, బొంబాయి నగరాలలో విద్యాభ్యాసం చేశారు. తన మేనమామ కుమార్తె సీతమ్మను వివాహం చేసుకున్నారు. బొంబాయిలో అసిస్టెంట్ ప్లంబర్గా ఉద్యోగంలో చేరి అక్కడే నివాసమున్నారు.
ఇందులో మెయిన్ పాయింట్స్ ఇవేనండి. నెక్స్ట్ లెసన్, సిక్స్త్ లెసన్ సుభాషితాలు.
ఈ సుభాషితాలు లెసన్ పద్యభాగంకు సంబంధించినది. ఇందులోని కవి శతక కవులు.
ఈ పాఠం నుండి చాలా ఇంపార్టెంట్. ఇక్కడ చాలామంది కవులు అలాగే వారి యొక్క కాలాలు, శతకాల గురించి ఉన్నాయి. వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా జాగ్రత్తగా చూడండి. ఫస్ట్ కవి నార్ల చిరంజీవి గారు. ఫస్ట్ కవి నార్ల చిరంజీవి. ఈయన కాలం 20వ శతాబ్దం, శతకం తెలుగు పూలు. సెకండ్ వేమన, 17వ శతాబ్దం, వేమన శతకం. థర్డ్ కరుణశ్రీ, 20వ శతాబ్దం, తెలుగు బాల శతకం. నాలుగవ కవి తిక్కన, కాలం 13వ శతాబ్దం, శతకం ఆంధ్ర మహాభారతం. ఐదవ కవి పేరు పక్కి అప్పుల నరసింహం, 17వ శతాబ్దం కాలం, శతకం కుమార కుమారి శతకాలు. ఆరవ కవి పోతులూరి వీరబ్రహ్మం, కాలం 17వ శతాబ్దం, శతకం కాళికాంబ సప్తశతి. ఏడవ కవి మారద వెంకయ్య, కాలం 16వ శతాబ్దం, శతకం భాస్కర శతకం. ఎనిమిదవ కవి కంచర్ల గోపన్న, కాలం 17వ శతాబ్దం, శతకం దాశరథి శతకం. ఇవండి ఇక్కడ 8 మంది కవులు, వారి కాలాలు, శతకాల గురించి ఉన్నాయి. ఆ తర్వాత ఏడవ పాఠం మమకారం. మమకారంలోని కవి పరిచయం. కవి చిలుకూరి దేవపుత్ర. చూడండి, ఈయన పేరు చిలుకూరి దేవపుత్ర. జననం 24/4/1952 నుండి మరణం 18/10/2016. ఈయన అనంతపురం జిల్లా కాల్వపల్లెలో జన్మించారు. ఏకాకి నౌక చప్పుడు, చివరి మనుషులు, బందీ, వంకర టింకర, 6 గ్లాసులు మొదలైన కథా సంపుటాలు వెలువరించారు. అద్దంలో చందమామ, పంచమం ఆయన రాసిన నవలలు. 1996లో పంచమం నవలకు ఆట అమెరికా తెలుగు అసోసియేషన్ వారి నవలల పోటీలో తృతీయ బహుమతి. ఆయన రాసిన నవలకు ఈయన తృతీయ బహుమతి లభించింది. 2000 సంవత్సరంలో పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం వారి ధర్మనిధి పురస్కారం,
2001లో చాసో స్ఫూర్తి సాహితీ సత్కారం, ఆంధ్రప్రదేశ్ గుర్రం జాషువా పురస్కారం లభించింది.
ఈ పాఠం చిలుకూరి దేవపుత్ర రచించిన 6 గ్లాసులు అనే కథా సంపుటిలోనిది. అంతేనండి, ఈ పాఠం నుండి కవి పరిచయం పూర్తయింది. ఆ తర్వాత నెక్స్ట్ లెసన్ ఇక్కడ 8వ పాఠం వచ్చేసి మేలుకొలుపు. ఈ పాఠం నుండి కవి పరిచయంను వినండి. కవి పేరు కుసుమ ధర్మన్న. కుసుమ ధర్మన్న యొక్క కవి పరిచయం వినండి. మొదట జననం 17/3/1900 నుండి మరణం 1946. ఈయన రాజమహేంద్రవరంలోని లక్ష్మీవారపుపేటలో కుసుమ నాగమ్మ అలాగే వీరస్వామి దంపతులకు జన్మించారు. వైద్య విద్వాన్, సంస్కృతం, ఆంధ్రం, ఆంగ్లం, హిందీ, ఉర్దూలలో పాండిత్యం గలవారు. నిమ్నజాతి ముక్తి తరంగిణి, నల్లదొరతనం, హరిజన శతకం, మాకొద్దీ తెల్లదొరతనం వంటి రచనలు చేశారు. దళిత వర్గం నుంచి అతి కష్టం మీద చదువుకొని పైకొచ్చి తిరిగి ఆ చదువుకు తన జాతి మేలు కోసం వెచ్చించిన అతి కొద్ది మంది దళిత విద్యావంతుల్లో ఒకరు. చదువుకున్న రోజుల్లోనే సంఘ సంస్కరణ అభిలాష కలిగి కందుకూరి వీరేశలింగం చేత ప్రభావితమయ్యారు. భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ద్వారా స్ఫూర్తి పొంది అంటరానితనాన్ని నిర్మూలించాలనే లక్ష్యంతో తపించిన తొలితరం తొలి దళిత కవి. కుసుమ ధర్మన్న రచించిన హరిజన శతకం అనుబంధం నుండి గ్రహించబడినది. ఈ పాఠం నుండి కుసుమ ధర్మన్న గారి కవి పరిచయం పూర్తయింది. అలాగే నెక్స్ట్ లెసన్ ఇంకొక పాఠం పేరు ఎక్కడ మనస్సు నిర్భయంగా ఉంటుందో. ఈ పాఠం నుండి ఇక్కడ రెండు కవి పరిచయాలు ఉన్నాయి. రవీంద్రనాథ్ ఠాగూర్. మొదటగా ఈయన కవి పరిచయం గురించి తెలుసుకుందాము. ఈయన జననం 7/5/1861 నుండి 7/8/1941 మరణించారు. విశ్వకవి, చిత్రకారుడు, సంగీతకర్త, విద్యావేత్త, బెంగాలీ, ఇంగ్లీషులో అన్ని సాహిత్య ప్రక్రియలోనూ విస్తృతంగా రచనలు చేశారు. 1913లో ఆయన రచించిన గీతాంజలికి నోబెల్ సాహిత్య బహుమానం పొందారు. జాతీయోద్యమ కాలంలో దేశాన్ని మేలుకొలిపిన మహనీయుడు. ఈ పాఠం నుండి ఇంకొక కవి గురించి తెలుసుకుందాము. గుడిపాటి వెంకటచలం. ఈయన కవి పరిచయం. ఈయన జననం 18/5/1894 నుండి మరణం 4/5/1979 వరకు. ఈయన కవి, కథా రచయిత, నవలాకారుడు, నాటకకర్త, వ్యాసకర్త, తెలుగు వచనాన్ని సానబెట్టిన రచయిత. స్త్రీ స్వేచ్ఛ గురించి, సమానత్వాన్ని గురించి పరితపించారు. ఉపాధ్యాయుడిగా, పాఠశాలల పర్యవేక్షకుడిగా తాను గమనించిన అంశాలను దృష్టిలో పెట్టుకొని బిడ్డల శిక్షణ అనే పుస్తకాన్ని రాశారు. విద్యను, పెంపకాన్ని మేళవించవలసిన అవసరాన్ని గుర్తించిన అరుదైన పిల్లల ప్రేమికుడు. ఇదండి ఈ పాఠం నుంచి రెండు కవి పరిచయాలు, వీటి గురించి తెలుసుకున్నాము. ఆ తర్వాత నెక్స్ట్ లెసన్ నెక్స్ట్ లెసన్ వచ్చేసి 9వ పాఠం ధర్మ నిర్ణయం. ఈ పాఠంలో ఉద్దేశం గురించి ఉంది. ధర్మం కోసం కన్న కొడుకుకే మరణశిక్ష విధించిన మేటిరాజు మాధవవర్మ ఆయన ధర్మ నిరతిని తెలియజేయడం ఈ పాఠం ఉద్దేశం. కింద విశ్వనాథ సత్యనారాయణ ఆంధ్ర ప్రశస్తి, శ్రీ కనకదుర్గ ఆలయ స్థల మహస్యం ఈ పాఠానికి ఆధారం. నెక్స్ట్ లెసన్ చూద్దాం. 10వ పాఠం త్రిజట స్వప్నం. చూడండి, 10వ పాఠం పేరు త్రిజట స్వప్నం. వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. ఈ పాఠం నుంచి కవి పరిచయం గురించి తెలుసుకుందాము. ఇక్కడ కవయిత్రి పరిచయం. ఇక్కడ కవి కాదు, కవయిత్రి పరిచయం. కవయిత్రి పేరు ఆతుకూరి మొల్ల, 16వ శతాబ్దం. ఆతుకూరి మొల్ల కవయిత్రి కడప జిల్లాలోని గోపవరంలో జన్మించారు. చూడండి, మరలా ఒకసారి, కడప జిల్లాలోని గోపవరంలో జన్మించారు, గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత రామభక్త కవయిత్రి మొల్ల రామాయణం రాశారు.
ఈ రామాయణంలో 871 గద్య పద్యాలున్నాయి. స్త్రీ విద్యకు దూరంగా ఉన్న రోజుల్లో మొల్ల రామాయణాన్ని చక్కని పదాలతో సరళంగా రమణీయంగా రాశారు. తెలుగు సాహితీవనంలో పద్యాలనే మల్లెల పరిమళాలను వెదజల్లి చిరకీర్తిని మూటగట్టుకున్న కవయిత్రి.
ఈ పాఠం మొల్ల రాసిన రామాయణంలోని సుందరకాండలోనిది. ఈ పాఠం నుంచి కవయిత్రి పరిచయం పూర్తయిపోయింది. నెక్స్ట్ లెసన్ 11వ లెసన్ డూడు బసవన్న. ఈ పాఠం నుండి కవి పరిచయం తెలుసుకుందాము. కవి పేరు రావూరి భరద్వాజ.
చూడండి, ఈ పాఠం యొక్క కవి పేరు రావూరి భరద్వాజ. కవి పరిచయం గురించి తెలుసుకుందాము. ఈయన జననం 5/7/1927 నుండి 18/10/2013న మరణం జరిగింది. ఈయన గుంటూరు జిల్లా తాడికొండలో జన్మించారు. చూడండి, ఈయన గుంటూరు జిల్లా తాడికొండలో జన్మించారు. విమల ఈయన రాసిన తొలి కథ. మళ్ళీ చూడండి, విమల ఈయన రాసిన తొలి కథ. అపరిచితులు, కథాసాగరం వంటి 37 కథా సంపుటాలు, ఉడుతమ్మ ఉపదేశం, కీలుగుర్రం వంటి 43 పిల్లల కథలు, కరిమ్రింగిన వెలగపండు, జలప్రళయం వంటి 17 నవలలు రాశారు. వీరి పాకుడురాళ్ళు నవలకు జ్ఞానపీఠ పురస్కారం లభించింది. అలాగే కళాప్రపూర్ణ, కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం, సోవియట్ భూమి నెహ్రూ పురస్కారం, రాజాలక్ష్మి ఫౌండేషన్ అవార్డు, గోపీచంద్ జాతీయ సాహిత్య పురస్కారం,
కళారత్న, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, లోక్నాయక్ ఫౌండేషన్ పురస్కారం వంటివి పొందారు. ప్రస్తుత పాఠ్యభాగం జీవన సమరం అనే యథార్థ జీవుల యథార్థగాథల పుస్తకం నుండి తీసుకోబడింది. ఈ లెసన్ నుంచి కవి పరిచయం పూర్తయింది. నెక్స్ట్ లెసన్ 12వ లెసన్ చూడండి. ఎంత మంచి వారమ్మా.
ఈ పాఠం ఉపవాచకం నుండి తీసుకోబడింది. ఇందులో నుంచి కవి పరిచయం గురించి తెలుసుకుందాము. కవి పేరు వెన్నెలకంటి రాఘవయ్య. ఈయన జననం 4-6-1897 నుండి మరణం 24-11-1981. ఈయన నెల్లూరు గాంధీగా పేరు పొందిన రాఘవయ్య గారు. స్వాతంత్ర సమరయోధులు, సంఘ సేవకులు, చరిత్రకారులు. స్వాతంత్ర సమరంలో సహాయ నిరాకరణ ఉద్యమంలో పాల్గొని 21 నెలలు జైలు శిక్ష అనుభవించారు. వీరిని 1973లో భారత ప్రభుత్వం పద్మభూషణ్ ఇచ్చి గౌరవించింది. యానాదులు, భారతదేశంలో ఆదివాసులు వంటి 22 పుస్తకాలు రాశారు. తెలుగులో అడవి పూలు, నాగులు, చెంచులు, సంచార జాతులు వంటి 10 పుస్తకాలు రాశారు. అంతేనండి, ఇంతటితో 6వ తరగతి తెలుగుకి సంబంధించిన కవి పరిచయాలన్నీ కంప్లీట్ అయిపోయాయి.
నేను ఇంతకుముందు వీడియోస్లో 6వ తరగతి, 7వ తరగతి, 8వ తరగతి తెలుగుకి సంబంధించిన పాఠం పేరు, ప్రక్రియ, ఇతివృత్తం, రచయితల గురించి ఇంతకుముందు వీడియోలో చేశాను. ఇంకా ఎవరైనా ఆ వీడియో చూడకపోతే ఇప్పుడే చూడండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే TET మరియు DSCకి సంబంధించిన అన్ని వీడియోస్ కోసం మా N Lessons ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా చేరుతాయి. కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.